హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బీరకాయ ఎగ్గు కూర అండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఈ కూరను చేసుకొని రైస్లోకే కాదు చపాతీ, పుల్కా ఇంకా రాగి సంగట్టం కూడా తీసుకోవచ్చు. ఈ కూరని చాలా తక్కువ మసాలా వేసుకొని చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుందండి. అయితే ఈ కూరని ఎలా తయారు చేయాలనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు కూరను చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని హీట్ అయిన తర్వాత కొద్దిగా సాల్టు, పసుపు, కారంని వేసి ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ముందుగానే 5 ఎగ్గుల్ని ఉడికించి పక్కన పెట్టానండి. ఉడికించి పైన పొట్టు తీసి పక్కన పెట్టాను అనమాట. చూడండి, ఎగ్స్కి సన్నగా ఘాట్లు పెట్టుకున్నట్లయితే ఈ కారం, ఉప్పు అన్నీ ఎగ్గు లోపలికి వెళ్ళి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట కర్రీలో తినేటప్పుడు. ఈ ఎగ్స్ని ఒక్క నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకుని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఎగ్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకొని కూర చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొన్ని కరివేపాకులను వేసుకుని అవి వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసి ఒకసారి బాగా కలుపుకొని కలర్ ఈ విధంగా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా బాగా కలుపుకొని పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యిందంటే కూరకు మంచి టేస్ట్ వస్తుందన్నమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత 2 లేదా
3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసి ఒకసారి కలుపుకొని 2 పెద్ద సైజు టమోటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 2 నుంచి 3 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ కనుక మగ్గించామంటే టమోటాలు బాగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. చూసారు కదా, టమోటాలు చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయి, గుజ్జు గుజ్జుగా అయ్యాయి కదా. ఇలా టమోటాలు ఇలా అయ్యాయి అంటే కూర గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ బీరకాయల్ని తీసుకొని పైన పొట్టు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేశానండి. మొత్తం కూడా ఇందులోకి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించామంటే బీరకాయల్లోంచి వాటర్ వస్తాయండి. ఈ వాటర్ తోటే బీరకాయలు బాగా సాఫ్ట్గా మగ్గిపోతాయి అన్నమాట. ఒకసారి ఇలా మొత్తం బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకో 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించాము అంటే బీరకాయలు సాఫ్ట్గా ఉడికిపోతాయి. చూసారు కదా, వాటర్ అన్నీ ఇంకిపోయి బీరకాయలు సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒకసారి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలుపుకొని రుచికి సరిపడినంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాం కదా, కారం చూసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాము అంటే గ్రేవీ చిక్కబడిపోయి చూడండి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది అనమాట. ఆయిల్ సపరేట్ అయింది అంటే మనకి కూర తయారైపోయినట్లే.
ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని 1 మినిట్ మీడియం ఫ్లేమ్లో ఉడికించి తీసుకుంటే కర్రీ రెడీ అవుతుందండి. ఎగ్స్కి కూడా ఉప్పు, కారం, మసాలాలు పడతాయన్నమాట. 1 మినిట్ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందరికి కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఈసారి మీరు బీరకాయ కర్రీ చేసేటప్పుడు ఎగ్స్ని వేసి చేయండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.